మనం పాపం చేసినప్పుడు పశ్చాత్తాపం పొందడానికి మనం దేవుడి దగ్గర పశ్చాత్తాపం, దాన్ని మన పాపాన్ని దేవుడు గుర్తు చేసినప్పుడు ఆ దోషాన్ని బట్టి దుఃఖించి మనం పాపాన్ని దేవుడి దగ్గర ఒప్పుకొని సిగ్గుపడి దాన్ని అసహించుకుంటే, అసహించుకొని మనం విడిచిపెడితే మళ్ళీ దాన్ని చేయకూడదు. కానీ దేవుడి దృష్టిలో మనం చేయకూడదు. చేయకుండా మనం ముందుకి ఆ విషయంలో దేవుణ్ణి అన్ని విషయాల్లో పశ్చాత్తాపం పూర్తిగా దేవుడి ముందర మనం పొందాలి. అప్పుడు దేవుడు సహా మనకి ఆ విషయమై మనకి ప్రార్థనలో ఉత్తరము దొరుకుతుంది, విడుదల దొరుకుతుంది. మనం చేసేది పాపలోకంలో ఈ దేహంలో ఉన్నాం కాబట్టి మిస్టేక్ అవనే అవుతుంది. కాబట్టి మనం.